Hi friends, welcome to my channel. దీపే తన కన్న కూతురు అని కార్తిక్ ద్వారా గుండె పగిలే నిజాల్ని తెలుసుకున్న దశరథ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువుగారు మాటల ద్వారా ఇక దశరథ అయితే ఆలోచనలో పడతాడు. ఇక దశరథ అలా ఆలోచిస్తూ కూర్చొని ఉండగా శ్రీధర్ అయితే వచ్చి, ఏంటి బావా ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, ఇంటి వారసురాలికి మంచి జరుగుతుందని గురువుగారు చెప్పారు. కానీ ఆ మంచి దీపకి జరిగింది. మరి దీపేమో ఈ ఇంటి వారసురాలు కాదో, అదే నాకు అర్థం కావడం లేదు. జ్యోత్స్న విషయంలో ఎప్పుడూ కూడా నాకు ఏదో ఒక షాకింగ్ న్యూసే తెలుస్తుంది తప్ప మంచి విషయాలు ఎప్పుడూ కూడా తెలియలేదు. మరి గురువుగారు ఇంటి వారసురాలికి మంచి జరుగుతుందని ఎలా చెప్పారో నాకైతే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక శ్రీధర్ అయితే, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను బావా. దీప పరా ఇంటి నుంచి వచ్చింది, ఈ ఇంటి ఆడపిల్ల కాదు. మరి ఈ ఇంటి వారసురాలికి మంచి జరుగుతుందని, అలాగే ఈ ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళు ఈ ఇంటి వారసుల కడుపులో పుడతారని మరి అలా ఎలా చెప్పారు? దీపేమో ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పింది అని అంటూ శ్రీధర్ కూడా అంటూ ఉంటాడు. ఏంటో ఈ మధ్యకాలంలో ఎవ్వరి మాటలు నాకు అర్థం కావడం లేదు బావా. మొన్నటికి మొన్న ఎందుకు నువ్వు అక్కడ డ్రైవర్గా పనిచేయడం అని కార్తీక్ని నిలదీశాను. దీప కోసం, దీపని ఆ ఇంటికి దగ్గర చేయడం కోసం అన్నాడే తప్ప నిజాన్ని మాత్రం చెప్పడం లేదు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. వాడి మాటలు కూడా నాకు అర్థం కాలేదు అని చెప్పంగానే అప్పుడే ఇక దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నాకు తెలుసు బావా, ఎవరిని అడిగితే నిజం బయటికి వస్తుందో వాళ్ళని అడగాలి అని అంటూ ఉంటాడు దశరథ. ఎవరిని అడుగుతావు బావా, ఎవరు నీకు నిజం చెప్తారు అని అనగానే చెప్పేవాళ్ళు ఉన్నారు బావా, వాళ్ళ ద్వారానే నేను నిజం తెలుసుకుంటాను అని అంటూ ఉంటాడు దశరథ. తర్వాత ఇక ఇంటికి వెళ్ళాక అనసూయ అయితే ఇక దీపని పట్టుకొని ఎమోషనల్ అయిపోతూ, నీ జీవితం ఇప్పటికీ సార్థకం అయింది. నిజంగా నువ్వు మరో బిడ్డకి తల్లివి కాబోతున్నావంటే చాలా ఆనందంగా ఉంది దీప. మా అందరి ఆశల్ని నెరవేరుస్తున్నావు అని అంటూ ఉంటుంది అనసూయ. నీ కన్న తల్లిదండ్రులు ఎక్కడున్నారో కానీ వాళ్ళు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకొస్తూ ఉంటుంది అనసూయ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే త్వరలోనే వాళ్ళు కూడా కనిపిస్తారులే అని అంటూ ఉంటాడు కార్తీక్. వాళ్ళు ఎక్కడున్నారో నీకు తెలుసా కార్తీక్ అని అంటూ దశరథ అయితే ఇంటికి వెళ్తాడు. అప్పుడే ఇక దశరథని చూసి కార్తీక్ అయితే రామావయ్య అని అంటూ పిలుస్తాడు లోపలికి. దీప వాళ్ళ అమ్మా నాన్న త్వరలోనే కలుస్తారు అంటున్నావు, మరి దీప వాళ్ళ అమ్మా నాన్న ఎవరో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు దశరథ. అంటే వాళ్ళు ఎవరో ఒకవేళ దీపకి దగ్గర అవ్వాలంటే వస్తారు కదా మావయ్య, ఆ ఉద్దేశంతోనే అన్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక వదిన రాలేదా అన్నయ్య అని కాంచన అడుగుతూ ఉంటే, నేను ఇక్కడికి వస్తున్నట్టు చెప్పలేదమ్మా, కార్తీక్తో నాకు ఒక అర్జెంటు పనుంది, వీణ్ణి బయటికి తీసుకువెళ్దామని వచ్చాను అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక నాతో పనా ఏంటి మావయ్య అని అడుగుతూ ఉంటే, ఏం లేదురా కాస్త పనుంది, ఇప్పుడు నీకేమీ ఇక్కడ పనేం లేదుగా అని అడుగుతూ ఉంటే, అయ్యో లేదు మావయ్య వస్తాను అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే కూర్చోండి కాఫీ తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది. వద్దమ్మా మళ్ళీ వస్తాను కదా అప్పుడు తాగుతాను అని దశరథ కార్తీక్ని వెళ్దామా అని అడిగి ఇక ఇద్దరు కూడా బయలుదేరుతారు. అలా బయలుదేరుతూ ఉన్నప్పుడే ఎక్కడికి మావయ్య ఎక్కడికి వెళ్దాము అని అడుగుతూ ఉంటే, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు దశరథ. నిజంగానే నీకు దీప వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలీదా కార్తీక్ అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. తెలీదు మావయ్య, తెలిస్తే ఇప్పటి వరకు ఎందుకుంటాను, దీపకి ఎప్పుడో వాళ్ళ అమ్మా నాన్నని దగ్గర చేసేవాడిని కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మీ నాన్న నా దగ్గర బాధపడుతున్నాడు కార్తీక్, మా వాడు అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకోమని ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా క్యాన్సిల్ చేయించుకోలేదు, పైగా దీపని ఇంటికి దగ్గర చేయాలని అంటున్నాడు, అదే నాకు అర్థం కాలేదంటున్నాడు. అసలు దీపని మా ఇంటికి దగ్గర చేయడానికి మాకు దగ్గర చేయడానికి కారణం ఏంటి కార్తీక్ అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఒక్కసారి సడన్ బ్రేక్ వేసేస్తాడు కార్తీక్ అయితే. అప్పుడే ఒక్క ఉలిక్కిపడి దశరథ అయితే ఏంటి సడన్ బ్రేక్ వేసావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు మావయ్య ఏం లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరే ఇక్కడే ఆపు, కిందకి దిగు అని దశరథ అంటాడు. అప్పుడే కార్తీక్ అయితే కిందకి దిగుతాడు. నిజంగానే నీకు దీప అమ్మా నాన్న ఎవరో తెలీదా అని అడుగుతూ ఉంటే, తెలీదు మావయ్య, తెలిస్తే ఇన్నిసార్లు నువ్వు అడిగిన తర్వాత కూడా చెప్పకుండా ఎందుకుంటాను అని అడుగుతూ అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే దశరథ కార్తీక్ చెయ్యని తన తల మీద పెట్టుకొని, ఇప్పుడు చెప్పరా దీప అమ్మా నాన్న ఎవరు అని అడుగుతూ ఉంటాడు దశరథ. అలా అడగంగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. మావయ్య ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. నువ్వు దాసు ఇద్దరూ మాట్లాడుకునే మాటల్ని నేను విన్నాను. జ్యోత్స్నని నువ్వు భరిస్తున్నావని దాసు అన్నాడు. అసలు జ్యోత్స్నని నువ్వు భరించడం ఏంటి? మీ ఇద్దరి మధ్య అసలు ఏం జరుగుతుంది? నువ్వే నిజాన్ని దాచిపెట్టావు? ఈరోజు నా మీద ఒట్టేసి నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అది కాదు మావయ్య నేను చెప్పేది అని అంటూ ఉంటాడు కార్తీక్. నువ్వు చెప్పేది నేను వినాలని అనుకుంటున్నాను కార్తీక్, అది కూడా నిజం వినాలని అనుకుంటున్నాను.
ఎంతమంది చెప్పినా చివరికి మీ నాన్న డబ్బులు కట్టేసి అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకోమన్నా కూడా నువ్వు ఇంటి నుంచి కదలడం లేదు. జ్యోత్స్నని దీప ఎన్నిసార్లు తను మాటలతో భరించిందో, జ్యోత్స్నని ఒక్క మాట కూడా అనకుండా దీప కూడా సహనంతోనే ఆ ఇంట్లో ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, నిజం చెప్పు కార్తీక్ అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని వెంటనే కార్తీక్ అయితే ఇంత దూరం వచ్చాక నీ దగ్గర నిజం దాచడం ఇక కరెక్ట్ కాదు మావయ్య, చెప్పేస్తాను, నిజాన్ని చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. దీప ఎవరూ కాదు మావయ్య, దీపే మీ కన్న కూతురు, దీప అమ్మా నాన్న అత్త నువ్వే అని అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్. ఆ మాట విని దశరథ షాక్ అయిపోతూ మేము దీప అమ్మా నాన్న అయితే మరి జ్యోత్స్న ఎవరు అని అడుగుతూ ఉంటాడు. జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు మావయ్య, జ్యోత్స్న దాసు మావయ్య కూతురు. అందుకని తను హోమాన్ని ఆపేసి ఇంటికి అరిష్టం జరిగినా కూడా పర్వాలేదు అని హోమంలో వేయాల్సిన పూర్ణాహుతిని చెయ్యి జాచేసింది జ్యోత్స్న. కానీ ఇంటి వారసురాలైన దీప చేతుల మీదుగానే పూర్ణాహుతి అయితే పూర్తయింది. దీప చేతుల మీదుగా ఏది కూడా జరిగినా ఆ ఇంటికి ఎటువంటి గండాలు ఉండవని చెప్పి గురువుగారు చెప్పిన మాటలకి దీప ఆ ఇంటికి ఎటువంటి గండాలు లేకుండా చేసిందని జ్యోత్స్న కోపంతో రగిలిపోయి దీప మీద మండిపడిపోయింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. పారిజాతం స్వార్థానికి ఆ రోజు దీప జీవితం బలైంది మావయ్య. అప్పుడే దీప అనాదిగా ఇక బస్టాండ్లో ఉన్న దీపని కుబేర గారు తీసుకువెళ్ళి పెంచారు అని చెప్పడంతో ఇక ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. పిన్ని ఇంత దారుణానికి ఒడిగడుతుందని నేను కలలో కూడా అనుకోలేదురా అని అంటూ ఉంటాడు దశరథ. పారిజాతం తను స్వార్థంగా ఆలోచించింది. తాత తన కొడుకుని పట్టించుకోవడం లేదని, తన ఆస్తిలో తన కొడుక్కి వాటా ఇవ్వలేదని చెప్పి ఇంట్లో నుంచి పని మనిషిని పెళ్లి చేసుకున్నందుకు వెలివేశాడని కోపాన్ని పెంచుకుంది. కోపాన్ని పెంచుకొని దాసుమావయ్య కూతుర్ని ఇంటికి వారసురాలుగా చెయ్యాలనుకుంది, చేసింది. కానీ దేవుడి దయవల్ల ఆ రోజు సైదులకి చంపమని ఇస్తే దీపని చంపలేక బస్టాండ్లో వదిలేశాడు. బస్టాండ్లో నుంచి కుబేరా గారి చేతిలోకి వెళ్ళి దీప మళ్ళీ మీ ఇంటికే తిరిగి వచ్చింది అని దాసు తనకి చెప్పిన నిజాలు అన్నీ కూడా ఇక దశరథకి చెప్పేస్తాడు కార్తీక్ అయితే. నిజం ఎక్కడ బయటపడుతుందో అని జ్యోత్స్న దాసు మావయ్యనే చంపాలని చూసింది. దీపని కూడా ఇంటి వారసురాలుగా ఉండకూడదని దీపని శౌర్యను కూడా చంపాలని చూసిన దుర్మార్గురాలు మావయ్య జ్యోత్స్న అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే ఇక నేను జ్యోత్స్నని క్షమించను అని అంటూ ఉంటాడు. వద్దు మావయ్య, జ్యోత్స్న తను అనుకున్నది జరగకపోతే ఎంత దూరమైనా వెళ్తుంది, డేంజరస్ మనిషి తను. అందుకని మెల్లిమెల్లిగా మనమే ఈ నిజాన్ని ఎలా బయట పెట్టాలో ఆలోచిద్దాము. కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికీ కూడా తెలియకూడదు అని కార్తీక్ అయితే దశరథ దగ్గర నుంచి మాట తీసుకుంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి తర్వాత దశరథకైతే దీప తన కన్న కూతురన్న నిజం తెలియబోతుంది. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, ముందు ముందు జ్యోత్స్నకి దశరథ ఎటువంటి షాకులు ఇవ్వబోతున్నాడనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.